హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణుగోపాల్ సేకరణాంశంగా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, నర్రా వేణుగోపాల్ సేకరణాంశం. ఇక వినండి. డిసెంబర్ ఫస్ట్ బిఎస్ఎఫ్ దినోత్సవం. మిస్టర్ జడాంగ్, మనం ఇద్దరం ఇచ్చిపుచ్చుకుంటే మన మధ్య బంధం బలపడుతుంది అన్నాడు భారత ప్రధాని నెహ్రూ చైనా అధ్యక్షుడు మావో జడాంగ్తో. అయితే అక్సాయి చిన్ అరుణాచల్ను ఇవ్వండి అన్నాడు జడాంగ్. భౌగోళికంగా కాదు, స్నేహ బాంధవ్యాలతో అన్నాడు నెహ్రూ. మౌనంగా ఉండిపోయాడు జడాంగ్. ఆ మౌనం వెనుక ఉన్న పథకం పసిగట్టలేకపోయారు నెహ్రూజీ. పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ తొమ్మిది London Commonwealth Prime Ministers Conference హాల్లో అప్పుడు నెహ్రూ ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్ కృష్ణమేనన్ నుండి అత్యవసర కాల్ వచ్చింది. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్, చైనా సైన్యం తలారిడ్జి వైపు దూసుకొస్తుంది, అట్టే టైం లేదు, మీ అభిప్రాయం కోసం వెయిటింగ్. అసలు ఊహించలేదు ఈ సంఘటనను నెహ్రూజీ. అర నిమిషం తర్వాత, దౌత్యం నమ్మాను, ఇప్పుడు సైన్యాన్ని నమ్మాలి, గో ఎహెడ్ అన్నారు నెహ్రూ. అంతే, సెవెంత్ ఇన్ఫాంట్రీ బ్రిగేడ్ నమ్కాచు అటువైపు కదిలింది. అందులో సిక్ రెజిమెంట్ ఉంది. సుబేదార్ జోగిందర్ సింగ్ ఆ రెజిమెంట్లోనే ఉన్నాడు. ఇరవై మంది సిక్కు వీరులతో బమ్లా పోస్టుకు కాపలాగా ఉన్నాడు. నలభై ఒక సంవత్సరాల జోగిందర్ సింగ్. చైనా సైన్యం బమ్లా పోస్ట్ని మూడు వైపులా చుట్టుముట్టింది. జోగిందర్ సింగ్ అధైర్యపడకుండా తన బృందానికి ధైర్యం చెబుతూ పోరాటం మొదలుపెట్టాడు. వేల సంఖ్యలో అధునాతన ఆయుధాలతో ఉన్న శత్రువుల ముందు వీరి బలం చాలలేదు. వాస్తవానికి పది మంది నేల కొరిగారు, తొమ్మిది మంది గాయాల పాలయ్యారు. రైఫిల్స్లో తూటాలైపోయాయి. చివరికి రైఫిల్ బాయ్ నెట్స్తో పోరాడారు. జోగిందర్ సింగ్కి తీవ్ర గాయాలయ్యాయి. తన కళ్ల ముందే తొమ్మిది మంది సహచరులు నేల కొరగటం చూశాడు జోగిందర్.
డాగర్తో పిచ్చిగా అరుస్తూ శత్రు శిబిరంలోకి పరిగెత్తాడు. శత్రువులతో పోరాడుతూ చివరి శ్వాస వదిలేశాడు. అతని మరణ వార్త విని పెద్ద కూతురు గుండె ఆగి మరణించింది. ఆ వీరుని సాహసాన్ని గౌరవిస్తూ సైనిక లాంఛనాలతో ఆయన చితాభస్మాన్ని ఇండియాకు పంపింది. భారత్ ఆయనకు పరమవీర్ చక్ర బిరుదునిచ్చి గౌరవించింది. దీనినే అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకుంటున్నాం మనం. పంతొమ్మిది వందల అరవై రెండు అక్టోబర్ ఇరవై నుండి నవంబర్ ఇరవై ఒకటి వరకు జరిగిన చైనా యుద్ధం మనకు చాలా గుణపాఠం నేర్పింది. శత్రువును ఎప్పుడూ నమ్మవద్దని అది నేర్పింది. శత్రువును తరిమి కొట్టేందుకు సైనికుడా నువ్వు చివరి ప్రాణపు చుక్క చిందే వరకు పోరాడుతూనే ఉండు అనే నినాదం జోగిందర్ సింగ్ వల్ల వచ్చింది. ఆ రోజు జోగిందర్ సాహసం వల్ల నార్త్ ఈస్టర్న్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అంటే అరుణాచల్ ప్రదేశ్ చైనాకు దక్కకుండా పోయింది. ఈ యుద్ధం తరువాత సరిహద్దులను రక్షించేందుకు border security force border security force December ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏర్పడింది. బిఎస్ఎఫ్ ఇప్పుడు పాక్ బంగ్లా సరిహద్దుల్లో ఎంతో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ ఉగ్రవాదులతో నిరంతరం పోరాడుతూ ఉంది. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన బిఎస్ఎఫ్ అమర జవానులకు నివాళులర్పిస్తూ అందరికీ బిఎస్ఎఫ్ దినోత్సవం డిసెంబర్ ఒకటి శుభాకాంక్షలు తెలియజేస్తూ నర్రా వేణుగోపాల్ సేకరణాంశంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు చారిత్రక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.